ఇప్పుడు ప్రపంచ వ్యాప్తంగా భారతీయులు ప్రతి పండుగను మలబార్తో జరుపుకుంటారు. ఎందుకంటే మలబార్ అందిస్తుంది అద్భుతమైన అవకాశాన్ని. ఇది మీ పండుగలను మరింత ప్రత్యేకంగా చేస్తుంది. కాబట్టి ఇప్పుడు ఎక్కువ సేవింగ్, ఎక్కువ సంతోషాలు, ఎక్కువ సంబరాలు.
ప్రతి పండుగకు Malabar Gold and Diamonds.
Fisheries, revenue, agricultural మరియు పొల్యూషన్ డిపార్ట్మెంట్ అధికారులు సంయుక్త తనిఖీల్లో భాగంగా ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలం అమ్మనబ్రోలు గ్రామంలో ఉన్న రొయ్యల చెరువులను తనిఖీ చేశారు. అనంతరం అధికారులు మాట్లాడుతూ రొయ్యల చెరువుల వ్యర్థాలను డ్రైనేజీ లేకుండా అక్రమంగా సాగు, త్రాగునీటిని కలుషితం చేస్తున్నట్లు అందిన ఫిర్యాదుల మేరకు రొయ్యల చెరువులను తనిఖీలు చేశామని తెలిపారు. ఉలిచి గ్రామంలో ఉన్న చెక్ డ్యాంలోకి ఈ రొయ్యల చెరువుల వ్యర్థాలు వెళ్లి నీటిని కలుషితం చేస్తున్నాయని అన్నారు.
అక్కడ మరి కనబడుతుంది గుంతలు. అది ఏది?
నీ వాటర్ ఏడ కలుస్తుంది? నీ వాటర్ నువ్వు వదిలి వాటర్.
నా వాటర్ అవుట్లెట్లు ఉన్న వాగు ఇది. ఈ వాగు ఇది ఇక్కడ కలిసింది.
అవుట్లెట్ ఉంది ఇది. దీంట్లో వచ్చి కలుస్తుంది.
మరి చెక్ డ్యామ్లో ఫ్రెష్ వాటర్లో కలుపుతున్నావుగా నువ్వు తీసుకొచ్చి.
దీంట్లో మంచినీళ్ళలో వచ్చి కలుస్తుంది.
చెప్పండి, నేను మిమ్మల్ని.
ఇప్పుడు ఏప్రిల్ దాకా ఏడు నుంచి హలో అడుగాడు ఇప్పుడు అమలం దాకా సాల్ట్ వాటర్ అవుతుంది.
ఏముందాక?
ఇది టర్నింగ్ దాకా.
సరే వెళ్ళండి వెళ్ళండి, నన్ను ఏం చేయమంటారు?
ఇప్పుడు 2016లో ఏమైందంటే
అమ్మాయి వేరే సర్వీస్.
మా మోటార్లు అన్నీ పెట్టి ఏడునే తోడిచ్చాడు. అటు కంప్లీట్ ఉప్పు నీళ్ళు అయిపోయినాయి. ఆడ రైతు
కదా
తోలిచ్చాడు. ఏది అటు కరెంట్ ఇవి పెట్టి.
సరే, అవన్నీ నేను చెప్పేది ఇప్పుడు నేను ఇది రాంగు వాగు, ఇది ఫ్రెష్ వాటర్.
చెబుతున్నా సార్. ఇప్పుడు ఏంటంటే
ఇప్పుడు చెక్ డ్యామ్ అంటే ఈరోజు నీకు వాటర్ వస్తుందండి. ఏదది ఏ ట్రీట్మెంట్ చేస్తారు
సార్? సిఏ రూల్స్ ప్రకారం ట్రీట్మెంట్ చేసే కదా వాటర్ లాస్.
ఎంత? ఏ సెలినిటీ? సిఏది సెలినిటీ ఎంత ఎంత ఉంటుందో చెప్పు, నాకు తెలియదు కదా.
ఎంత చెప్పండి సార్? సీ చల్ నీటి 30 ఎండిద్ది, సీ చల్ నీటి 30 ఎండిద్ది.
నువ్వు ఎంతలో చేస్తున్నా?
5 6
నేను ఇప్పుడు 15 చేస్తున్నాను.
15. ఈయన ఇందాక అడగటం ఏంటంటే 5
కాదు సార్, ఇప్పుడు తగ్గిద్దండి.
చెప్పే మాట వినండి. చాలా నుంచి వచ్చాను నీళ్ళు అయ్యి.
వర్షాకాలమే వస్తాయి.
అవునండి, ఏదో ఒకటి నేను అంటుంది ఫ్రెష్
ఓకే ఓకే,
చెప్పండి,
వాటరే కదా అంటున్నా.
ఫ్రెష్ వాటర్.
మరి అది వాగంటే ఫ్రెష్ వాటర్ కదా.
ఏ వాటర్ అయినా వాటర్ వచ్చే వాటర్.
అదే వాగు డ్యామ్ మనకి అంటే ఓవర్ ఫ్లో అయింది కాబట్టి చెక్ డ్యామ్కి ఇది అవుతుంది. అదే ఓవర్ ఫ్లో కాలేదనుకోండి ఇక్కడ స్టాగ్నెట్ అవుతుంది. ఈయన డైరెక్ట్ వాటర్ ఈ కాలువ నుంచి డైరెక్ట్గా ఇక్కడ మనకు వదులుతున్నది. ఇక్కడ డ్రింకింగ్ వాటర్, ఈ వాటర్ మనకి
ఏ డ్రింకింగ్ వాటర్ లేదండి.
ఇది మనకు అక్కడ 4 కిలోమీటర్లు అండి. ఏడ ఉప్పు నీళ్లు తగినా అక్కడ కూడా తగులుతాయండి. ఇది
సార్ ఇప్పుడు ఇది తాగినా తాగకపోయినా ఇది ఫ్రెష్ వాటర్ అండి ఇది.
సార్ ఇప్పుడు కొంతమంది ప్రైవేట్ పర్సన్స్ వస్తున్నారు, వాళ్ళు ఇరిగేషన్ చేస్తున్నారు. ఎస్ఐ ద్వారా అవుతుంది.
మేమేం చేయలేదండి, మేము పిలవలేదు.
మీరు కాదు సార్, ఎస్ఐ
మీరు ఫ్లో అయినప్పుడు మారుతాయండి.
6 నెలలు పారుతానే ఉంటాయి సార్.
అరవగాకనండి, చిన్నగా చెప్పండి. ఎందుకు అరుస్తున్నారు? ఎందుకని మీరు చిన్నగా చెప్పండి, అరుస్తున్నారు ఎందుకు?
చిన్నగా మాట్లాడు, నువ్వు మాట్లాడద్దు అసలు నువ్వు మాట్లాడద్దు.
నేనేం మాట్లాడాను?
నువ్వు దయచేసి ఇందాక వెళ్ళిపోమన్నా నేను.
స్వామి పిల్లగాయలు ఏదో ఉంటారు, రండి.
సర్లేండి, నీ సైడ్లోకి మేము రాకు.
చేసి చిన్నగా చెప్పాను సార్.
నువ్వు నేను చెప్పేది ఒకటండి, ఏ పాండ్కి ఆ పాండు మీరు ఇన్లెట్ అవుట్లెట్ రెండు ఉండాలి. మీరు ఇన్లెట్ అంటే మోటార్ వేసుకుని పెట్టుకుంటున్నాం, ఓకే, ఇది మాకేం అభ్యంతరం లేదు.
ఉండాలి, పెట్టుకుంటాం, ఓకే.
అవుట్లెట్ అనేది కంపల్సరీగా ఉండాలి. దానివల్ల డ్రింకింగ్ వాటర్ కానీ, తర్వాత అగ్రికల్చర్ దీనికి కానీ దేనికి పొల్యూషన్ ఉండకూడదు,
సీఏ నామ్స్ ప్రకారం డైరెక్ట్ చెరువులో వదిలేచ్చా సార్ నీళ్ళు?
నీకు వదలకూడదు.
ఏం చేయాలి? ట్రీట్మెంట్ చేయాలిగా.
అంటే నీకు ఎకరా వాళ్ళు 2 ఎకరాలు ట్రీట్మెంట్ చేయరండి. డైరెక్ట్గా వాళ్ళు వాళ్ళ సీపేజ్ ద్వారా అంటే ఛానల్ ద్వారా డ్రైనేజ్ ద్వారా దీనికి పంపిస్తారు.
అసలు రూల్స్ ప్రకారం చేయకూడదు.
చెరువు డౌన్లో ఉండటం వల్ల ఏంటంటే నువ్వు డ్రైనేజీ పెట్టమని చెప్పాను కదా, ఆ డ్రైనేజ్లో నువ్వు వదిలిన వాటర్ ఆ డ్రైనేజ్లోకి వెళ్ళిన తర్వాత ఎక్కడ వాటర్ స్టాగ్నెట్ కాకూడదు, ఫ్లో వెళ్ళిపోవాలి. ఎక్కడికి? ఉప్పు నీళ్ళల్లో ఎక్కడైతే ఉన్నా అక్కడికి వెళ్ళిపోవాలి. నువ్వు డైరెక్ట్ తీసుకొచ్చి ఇక్కడ కలిపావు. చెక్ డ్యామ్ అది, అదే కదా చెక్ డ్యామ్ అది వెళ్తానికి ఈయన డైరెక్ట్ తీసుకొచ్చి with in period check dam దీంట్లోనే వదులుతున్నాడు.
అదే
ఇదో ఫుల్ వైలేషన్ ఒకటి రా, నోట్ చేసుకోండి. నియర్ డ్రింకింగ్ వాటర్ ఇది అంటే మనకి పైనుంచి ఓవర్ ఫ్లో అవుతుంది, కానీ ఓవర్ ఫ్లో అవుతుంది కాబట్టి మనకి ఫ్లో అవుతున్నాయి.
ఏడుగురు మంచిళ్ళు వాడేవాళ్ళు లేరండి. 4 కిలోమీటర్ల పైన
మామూలు ఏంటంటే స్టాగ్నెట్ అయిపోతాయి. ఈయన ఏం చేయాలంటే
స్టాండింగ్ అయినప్పుడు ఉప్పు నీళ్ళు ఇటు వచ్చేది. రోజు 2 మాటలు పోటు వచ్చిద్దండి.
సార్ ఇప్పుడు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ మేము
ఇరిగేషన్ ఏడేం లేదు.
లేదు,
సార్, ఇదిగో సార్.
వన్స్ పబ్లిక్ నుంచి నీకు ఏమన్నా మంచిగా ఉంటే దాన్ని సాల్వ్ చేసుకోవాలి ఒకటి. రెండోది ఏంటంటే లేదు న్యూసెన్స్ ఎందుకంటే మాత్రం మా యాజ్ పర్ సిఏ నారమ్స్ ప్రకారం అయితే మీరు వైలేషన్ తోటే కన్సిడర్ చేస్తున్నారు. ఇది టోటల్లీ రాంగ్. సిఏ గైడ్లైన్స్ ప్రకారం మాకు ఈ పైపులతో పంపిస్తున్నానండి, ఎవరి ద్వారా రాదండి.
వేసాం సార్.
అసలు అది చాలా చాలా తప్పండి.
ముందు చెప్పాలి కండి.
ఎక్కడ కూడా పైపులు కనపట్లా నువ్వు వేసింది ఏదన్నా.
ఏం సార్, మీరు చూపించండి.
అలా కాదు, అట్ట కాదు. ఏ చెరువుకి ఎట్ట పైపులు వేశారు?
ఏ పైపు?
అంటే ఏ చెరువుకి ఆ చెరువు పైపు వేశారా?
అట్ట కాదు సార్.
యాజ్ పర్ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం మాకు పబ్లిక్ గ్రీవెన్స్ సెల్లో వచ్చిన పిటిషన్ మీద ఈరోజు ఎస్డిఎల్సి కమిటీ మెంబర్స్ అంటే fisheries, revenue, agriculture, pollution control board and irrigation వీళ్ళందరూ ఇది జాయింట్ ఇన్స్పెక్షన్ ఈరోజు చేయటం జరిగిందండి. మెయిన్గా ఇక్కడ ఏంటంటే వాళ్ళ పబ్లిక్లో వాళ్ళ గ్రీవెన్స్ రేజ్ చేసింది ఏంటంటే వీళ్ళు డైరెక్ట్గా వాటర్ని డ్రైనేజీ లేకుండా డైరెక్ట్గా వాళ్ళు చెరువు నుంచి వాటర్ని గుండ్లకమ్మ ఉన్నటువంటి ఇన్సైడ్ మన ఉలిచి చెక్ డ్యాము ఇన్సైడ్ ప్లేస్లోకి వదులుతున్నారనేది మెయిన్ ప్రధాన ఆరోపణ. ఈరోజు ఆ దాని మీద మెయిన్ కాన్సన్ట్రేట్ చేసి వచ్చి ఈరోజు ఇన్స్పెక్షన్ చేయటం జరిగింది. ఆ దాని అంటే అది పూర్తిగా గుర్తించింది ఏంటంటే వీళ్ళంతా కూడా ఈ వాటర్ అంతా కూడా ఉలిచి చెక్ డ్యామ్ ఇన్సైడ్ వాటర్లోకే వీళ్ళు వదులుతున్నారు. అది క్లియర్గా అర్థమవుతుంది. ఇది యాజ్ పర్ సిఏఏ నారమ్స్ ప్రకారం వీళ్ళు డ్రైనేజీ ఏర్పాటు చేయాలి. ప్రతి చెరువుకు ఒక కాలువ తవ్వుకోవాలి. డ్రైనేజ్ కాలువ తవ్వుకొని అది ఎక్కడ కూడా వాటర్ స్టాగ్నేట్ కాకోకుండా డైరెక్ట్గా ఎక్కడైతే దీనికి ప్లేస్ ఉందో అక్కడికి వదలాలి. వీళ్ళు అలా కాకుండా వీళ్ళ చెరువుల పక్కన ఒక వాగు ఒకటి ఉంది, అది ఫ్రెష్ వాటర్ వాగు. అది ఎప్పటి నుంచో అది నోటిఫైడ్ అయినటువంటి వాగు. అది ఆ వాగులోకి వదలటం జరుగుతుందనేది గుర్తించడం జరిగింది. అదేవిధంగా చెరువులు వేసుకునే పక్కన చెరువులు అగ్రికల్చర్ ల్యాండ్కి చెరువులకి కనీసం 100 మీటర్ల డిస్టెన్స్ ఉండాలి. ఆ 100 మీటర్ల డిస్టెన్స్ కూడా లేదు. అడ్జసెంట్ ఎంత 10 మీటర్లు దీంతో ఈ యొక్క చెరువులు చేయటం జరుగుతుంది. ఆ అగ్రికల్చర్ రైతులు కూడా ఏంటంటే ఈ చెరువుల వల్ల మా పొలాలు పంట పొలాలు దెబ్బతింటున్నాయని కూడా ఒక పాయింట్ని రేజ్ చేశారు. అది కూడా ఇన్స్పెక్షన్ చూసి అది కూడా దాని మీద కూడా రెటిఫై చేయటం జరుగుతుందండి. ఇది ఏదైతేనేమి మేము వచ్చినదంటే జాయింట్గా ఒక రిపోర్ట్ తయారు చేసి ఇక్కడ ఏం జరిగింది అనేది ఒక రిపోర్ట్ తయారు చేసి ఎస్డిఎల్సి కమిటీ చైర్మన్ గారు ఆర్డీఓ గారి ద్వారా ఇది త్రూ డిఎల్ఎస్ఐ కమిటీ కంటే డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు దృష్టికి తీసుకెళ్ళి కలెక్టర్ గారు ఈ మొత్తం దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేసి తదుపరి కలెక్టర్ గారు ఏం చర్యలు తీసుకుంటారో దాని మీద మేము చర్యలు తీసుకుంటామండి. ఇది దీని మీద ఏంటంటే కలెక్టర్ గారి ద్వారా మనం దీనికి ఉన్న చిన్నటువంటి లైసెన్స్ను కూడా సిఏకి కోస్టల్ ఆక్వాకల్చర్ అథారిటీ చెన్నై వారికి ఇది వైలేషన్ జరుగుతుంది, దీని లైసెన్స్ క్యాన్సిల్ చేయమని సిఫార్సు చేయడం జరుగుతుంది.
పేద మరియు మధ్యతరగతి ప్రజలకు శుభవార్త. ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్ అత్యాధునిక వరల్డ్ క్లాస్ స్పెషాలిటీస్ తో ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా సామాన్యులకు సైతం కార్పొరేట్ స్థాయి వైద్య సేవలను అందించడమే లక్ష్యంగా అన్ని రకాల గుండె సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవలు అందుబాటులోకి తీసుకొచ్చింది ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్. మా వద్ద లభించు వైద్య సేవలు: ECG, 2D echo, treadmill test, coronary angiogram, coronary angioplasty, peripheral angioplasty, carotid angioplasty, valve replacement, valvuloplasty, temporary pacemaker, permanent pacemaker, Holter monitoring analysis, aortoplasty. అత్యాధునిక వైద్య పరికరాలతో కూడిన క్యాథ్ ల్యాబ్ సౌకర్యం కలదు. రాష్ట్ర ప్రభుత్వోద్యోగులకు ఈహెచ్ఎస్ మరియు అన్ని రకాల హెల్త్ ఇన్సూరెన్స్ ఉన్న వారికి క్యాష్లెస్ ట్రీట్మెంట్ సౌకర్యం కలదు. ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్, సంతపేట, రామ్ కుమారి వారి వీధి, ఒంగోలు.